ఇక్కడ ఏమంటుండో ఆయన మొల్దారం మంత్రిన, కాంగ్రెస్ ఎంఐఎం కుమ్మక్కు, హస్తం పార్టీ గెలిస్తే మేయర్ పీఠం ఎంఐఎంకు, ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, అదంతా మన సొమ్మే, ఓటేసే ముందు ఆలోచించుకుంటే 5 ఏళ్ళు ఆగమైతాం. కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో వారు వన్ సైడు, హస్తం పార్టీ గెలిస్తే మేయర్ పీఠం ఎంఐఎంకు. మేయర్ పీఠం ఎంఐఎంకో ఎవరికో, ఏ కార్పొరేటర్ ఏ నియోజకవర్గానికి వాళ్ళ కాన్స్టిట్యున్సీకి ఒక కార్పొరేటర్ ఉంటాడు, వాళ్ళకి ఎన్ని నిధులు రావాల్సినవి అన్నీ వస్తాయి. ఎంఐఎం మేయర్ అయితే ఏంది? ఎంఐఎం వాళ్ళు అంటే భారతీయులు కాదా? ఇండియన్స్ కాదా? వాళ్ళకు ఓటు హక్కు లేదా? వాళ్ళు బతకొద్దా? మరి వాళ్ళతో కుమ్మక్క అయింది ఎవడు? మీరు కాదా? ఇప్పుడు ఎంఐఎం అనే పార్టీ తెలంగాణలో పుట్టిన పార్టీ, తెలంగాణలోనేమో అన్ని సీట్లలో పోటీ చేయదు, పోయి బీహార్లో పోటీ చేస్తుంది, యూపీలో పోటీ చేస్తుంది. చెప్పమ్మ బండి సంజయ్, ఇప్పుడు ఎందుకు పోటీ చేస్తుంది అక్కడ? ఎవడు పోటీ చేపిస్తున్నాడు? ఎవడు పెట్టుబడి పెడుతున్నాడు ఎంఐఎంకు అక్కడ? ఆ రాష్ట్రాలల్లో, మహారాష్ట్రలో ఎవడు పెట్టుబడి పెడుతున్నాడు ఎంఐఎంకు? ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకు నిధులు? ఎవడిస్తుండు నిధులు? మీరు ఇస్తలేరా? ఎంఐఎం పార్టీకి నిధులు ఇచ్చి నిలబెట్టేదే బీజేపీ పార్టీ. ఈ విషయం తెలుసుకోరి బీజేపీ కార్యకర్తలు, మీరే చెవులు పెద్దగా చేసుకొని కళ్ళు పెద్దగా చేసుకొని అన్ని ఇనురి. ఎంఐఎం పార్టీ బతుకుతుంది అంటే బీజేపీ పైసలతోనే బతుకుతున్నది, బీజేపీ ఇచ్చే పైసలతోనే పోటీ చేస్తున్నారు. యూపీలో పోటీ చేసే దమ్ము ఎక్కడిది? అందుకని పైసలు ఎక్కడి? బీహార్లో పోటీ చేసే దమ్ము ఎక్కడిది వాళ్ళకు? ఏడికేళ్ళు వస్తున్నాయి పైసలు వాళ్ళకు? ఎవరిస్తున్నారు? ఎందుకంటే మీకు చెప్తా ఇనురి, మైనార్టీ ఓట్లు ఉంటాయి ముస్లిమ్స్, వీళ్ళు వీళ్ళు నిలబడతారు. ఎక్కడ ముస్లిం ఓట్లు ఉన్న దగ్గర వీళ్ళు నిలబెడతారు, నిలబెట్టి వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటారు, మిగతా ఓట్లు వాళ్ళకు. ఎవరికి? జై శ్రీరామ్ అది ఇది అని లొల్లి పెడతారు, ఆ ఓట్లు అక్కడ డైవర్ట్ చేస్తారు. అదే కనుక వేరే పార్టీకి ఈ ముస్లిం ఓట్లు కనుక మళ్ళీ వేరే పార్టీకి డైవర్ట్ అయినాయి అనుకో, అవతలోడు గెలుస్తాడు కదా. అవతలోడు గెలవకుండా ఉండడం కోసము ఈ ప్లాను, ఈ పెట్టుబడులు వాళ్ళకు పెడుతున్నారు. ఇది అర్థం చేసుకోరి. బీహార్లో, మహారాష్ట్రలో. మరి మన దగ్గర ఎందుకు పోటీ చేస్తలేరు ఎంఐఎం అంటే, మన దగ్గర ఎంఐఎం ప్రభావం లేదు ఇక్కడ మిగతా నియోజకవర్గాలల్లో. మిగతా నియోజకవర్గాలల్లో ఓట్లు మెజార్టీ లేవు, మెజార్టీ ఓట్లు లేవు కాబట్టి అక్కడ పోటీ చేసినా పోటీ చేయకపోయినా ఫరక్ పడదు. బీజేపీ కూడా బలంగా లేదు ఇక్కడ. మెయిన్ బీజేపీ ఎంతో కొంత బలంగా ఉంటే సేమ్ ఇక్కడ కూడా అన్ని నియోజకవర్గాలలో పోటీ చేస్తారు. బీజేపీ అనేది లేదు ఇక్కడ, కాబట్టి ఇక్కడ ఎంఐఎంకు పెట్టుబడి పెడతలేరు. అవసరానికి చదువుతారు, మళ్ళా చదువుతారు, ఏమేం కావాలో అది చదువుతారు. ఇది వాస్తవం జరుగుతున్నది. ఇదే బీజేపీ పార్టీని అస్సలు నమ్మొద్దు. అటు ఎంఐఎం ముస్లింలను మోసం చేస్తున్నది, బీజేపీ హిందువులను మోసం చేస్తున్నది. మధ్యలో ఏంటంటే జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు ఈ దొంగలు ఇద్దరు కలిసి. ఇదే వాస్తవం, 100కి 100%. ఏ రకంగానైనా లెక్కలేసుకోర్రి. అంత దమ్మెక్కడిది? ఏమన్నా అధికారంలోకి వచ్చిరా ఎంఐఎం వాళ్ళు దోసుకొని మూట దగ్గర పెట్టుకుంటందుకు? ఎక్కడి అన్ని గణం పైసలు?
సరే, అధికారం అనుభవించరు, దోసుకున్నారు, సంపాదించుకుర్రు అంటే ఏమనుకోవచ్చు. అధికారమే లేదు కదా ఇప్పటి వరకు. పార్టీ పుట్టిన కాంచి అధికారం లేదు. ఇప్పటి వరకు తను నెగులుకుంటూ వస్తూనే ఉన్నారు. మిగతా రాష్ట్రాలలో కూడా పోటీ చేస్తున్నారు. ఎట్లా సాధ్యమవుతుంది అది? చిరంజీవి పార్టీ పెట్టి కొద్ది రోజులనే అమ్ముకొని పోయిండు, నిధులు లేక. అంటే ఆయనకు ఎక్కడ సపోర్ట్ లేక. మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు ఎంఐఎం? అది తెలుసుకోర్రి. తెలుసుకుంటే బాగా అయితే ఇసోంటి దొంగలు ఉంటారు, కాషాయం కండువా కప్పుకొని హిందూ యువతని మోసం చేసేందుకు ఇటు వీళ్ళు అటు ఎంఐఎం వాళ్ళు ఇద్దరు వాళ్ళు వాళ్ళని మోసం చేస్తున్నారు. నిజంగా ఎంఐఎంకు చిత్తశుద్ధి ఉంటే ఓల్డ్ సిటీకి ఎట్లా ఎందుకు ఉంటుంది? మిగతా అన్నీ ఏమో మంచిగా డెవలప్ అయినాయి, కాలనీలు అన్నీ డెవలప్ అవుతున్నాయి, రోడ్లు పడుతున్నాయి, ఇండ్లు ఉంటున్నాయి మంచిగా. అక్కడ అసలు ఆ వాతావరణమే డిఫరెంట్గా ఉంటుంది ఓల్డ్ సిటీకి. ఇప్పుడు కోకాపేట తీసుకోరు, కోకాపేట నార్సింగి ఆ ఏరియాలో చూసుకోరు, ఆకాశానికి తలిగే బిల్డింగ్లు ఉన్నాయి. మరి అదే ఓల్డ్ సిటీ చార్మినార్, పురానాపూల్, చాంద్రాయణ గుట్ట అక్కడ సైడ్ పోతే ఏంది అది అసలు? ఆ రోడ్లు సైడ్ కూడా షాపులు కూడా పెద్దగా ఉండవు, అంత ఘోరంగా ఉంటుంది అక్కడ, ఆ రకంగా ఉంటుంది. అందుకనే జనాలు ఆలోచన చేయాలి, జనాలల్లో మార్పు రావాలి. అందరు దొంగలే, అటు ఎంఐఎం దొంగనే, అటు బీజేపీ దొంగనే, వాళ్ళిద్దరు కలిసి ప్రజలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. జనాలు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే మీరు మారాలి. వ్యవస్థ మారాలంటే ఫస్ట్ మీరు మారాలి. మీరు మారితే వ్యవస్థ మారుతుంది. అక్కడ చదువు లేదు ఓల్డ్ సిటీలో, స్కూళ్ళు లేవు, అవి పెట్టనియరు ఎంఐఎం వాళ్ళు. అవి అడగరు, ప్రభుత్వాన్ని అవి అడగరు. మా దగ్గర ఈ స్కూల్ కావాలి, ఈ స్థలం ఉన్నది, దీనికి సహకరించండి, ఈ స్థలం తీసుకొని ఈ స్థలంలో స్కూల్ పెట్టుర్రి, ఇక్కడ కాలేజీ పెట్టుర్రి అని సహకరించరు. ఎందుకంటే వాడు చదువుకుంటే తెలివి కల్లోడు అవుతాడు. వాడు చదవద్దు, ముస్లిం యువత చదువుకోవద్దు, ఎప్పుడు మా చెక్కు చేతల్లోనే ఉండాలి అనే కాన్సెప్ట్ ఎంఐఎం వాళ్ళది అది. అందుకనే ఎప్పుడు కూడా కులాలు మతాలు నమ్ముకొని ఈ రాజకీయాలు చేసే దొంగలని ఎప్పుడు కూడా నమ్మొద్దు. మనం ఏంది, మన కుటుంబం ఏంది, మన వ్యవస్థ ఏంది, మనం ఎటు పోతున్నాము, మన భవిష్యత్తు ఏంది, దీని మీద ఆలోచన చేసుకోర్రి యువత ఎవరైనా. దీని మీద ఆలోచన చేసుకుంటే బాగుపడతారు. ఏమన్నా మాకేం లేదు, మనం ఏదో చెప్పుకుంటాం, ఏదో నడుస్తాయి, అన్నీ నడుస్తాయి. కానీ మీకు అవగాహన కల్పిస్తందుకు నేను చెప్తున్నా ఇవన్నీ. సీఎం ఎవరైనా మా వద్దకు రావాల్సిందే, మేము లేకపోతే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిచేదా, ఎంఐఎం లేకపోతే బీజేపీకి మనుగడే లేదు అక్బరుద్దీన్ ఇక్కడ చెప్తుండు. ఎంఐఎం లేకపోతే బీజేపీకి మనుగడనే లేదు, వాస్తవమే. ఇప్పుడు కొన్ని కొన్ని సార్లల్లా వాళ్ళ స్క్రిప్ట్ ఉంటుంది, ఆ స్క్రిప్ట్ ప్రకారం పనిచేస్తారు. వాస్తవానికి మనం ఓపెన్గా మాట్లాడుకుంటే జూబ్లీ హిల్స్లా అభ్యర్థిని నిలబెట్టేటోళ్ళే ఎంఐఎం కూడా. ఎందుకు నిలబెట్టలేదంటే నవీన్ యాదవ్ ఒక మంచితనము, ఆయన ఎంఐఎం నుంచి పోటీ చేసిండు, మళ్ళీ వాళ్ళని పర్మిషన్ తీసుకున్నాడు. సరే, ఆయనది అదొక సపరేట్, వేరే అభ్యర్థి ఉంటే ఖచ్చితంగా నిలబెట్టేటోళ్ళు. ఎందుకంటే అక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి నిలబెట్టలేదు, నిలబెట్టక సపోర్ట్ చేసిర్రు, ఆ విషయంలో ఒప్పుకోవచ్చు. మరి మిగతా రాష్ట్రాలలో అన్నిట్లలో బీజేపీ దగ్గర నిలబెడుతున్నారు కదా. ఇక్కడంటే నవీన్ యాదవ్ ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసిండు, గతంలో ఓడిపోయిండు, సానుభూతి ఉంటుంది, సరే మన మనిషి అని అనుకొని మీరు సపోర్ట్ చేసిర్రు నవీన్ యాదవ్కు పర్సనల్గా, కాబట్టి సరే ఏదేమైనా కానీ ఒప్పుకోవచ్చు. ఇక్కడ ఎంఐఎం లేకపోతే బీజేపీకి మనుగడ లేదు, వాస్తవం. అది కొంచెం చదువుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. అందుకనే ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు జర చదువుకోర్రి, మినిమం చదువుకోర్రి. మినిమం చదువుకుంటే మీకు రాజకీయాలు తెలుస్తాయి, అవగాహన వస్తుంది. అప్పుడు మీరు ఏలొచ్చు, శాసించవచ్చు. ఎంతసేపటికి గొడవలు కొట్లాటలల్లా పోతారు, ఏదన్నా పండుగలు వచ్చినప్పుడు జై అనిపిస్తారు, లొల్లి పెట్టిస్తారు. ఏంది ఇప్పుడు అరటి పండ్ల బండ్లకు, మెకానిక్లకు ఇక అక్కడికే పరిమితం అయిపోతారా? ఉన్నతమైన చదువులు చదవరా? మంచి మంచి చదువులు చదివి ఐఏఎస్ ఐపీఎస్లు కారా? ఎందుకు ఇప్పుడు ముస్లింలలో కూడా చాలామంది మంచి చదువు చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను చూడండి, ఎట్లా డెవలప్ అయినాయి, ఎట్లా ఉంటున్నారు, ఎవరెవరితోని వాళ్ళ వ్యవహార శైలి ఎట్లా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఆలోచిస్తే మీకు కూడా అర్థమవుతుంది.